ఇప్పుడు బెండకాయ కానీ, బంగాళదుంప, కాలీఫ్లవర్ ఇలా అనేక వాటిని, కాకరకాయ వీటన్నిటిని డీప్ ఫ్రై చేసి తింటున్నారు చాలామంది. అసలు డీప్ ఫ్రై చేసినప్పుడు ఏమి నష్టం జరుగుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అలాగే అందులో డీప్ ఫ్రై చేయడానికి బజ్జీలు, సమోసాలు, బోండాలు, పునుకులు ఇట్లాంటివి ఎక్కువ వేసి తింటున్నాం కదా. నూనె రెండు వందల అరవై డిగ్రీలకు వేడికి ఎక్కితే తప్ప మరగదు. ఎక్కువ మంది వాడే ఆయిల్స్ యావరేజ్న రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై మధ్యలో ఉంటాయి. అంత వేడికి గురయ్యేసరికి నూనె అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాటే. ఈ నూనెలో ఉండే కొవ్వంతా కూడా ఆ వేడెక్కేసరికి రెండు వందల అరవై డిగ్రీల వేడిలో ఆ కొవ్వంతా చెడ్డ కొవ్వుగా మారిపోతుంది, ట్రాన్స్ ఫ్యాట్గా మారుతుంది, హార్డ్ ఫ్యాట్గా మారుతుంది. అందుకని చెడ్డ కొవ్వులు అయిపోతాయి మంచి కొవ్వులల్లా కూడా. ఈ చెడ్డ కొవ్వుల్లో మనం ఫ్రై చేసాం వెజిటబుల్స్ని, లేకపోతే పదార్థాలు బోండాలు సమోసాలు వేసి దేవాం, ఆ పదార్థం కూడా చెడిపోతుంది. ఆ వేడిలో రెండు వందల అరవై డిగ్రీల హీట్లో పోషకాలన్నీ నశించటమే కాకుండా మనకు హాని కలిగించే కెమికల్స్ కొన్ని వెళతాయి, ఫ్రీ రాడికల్స్ లాంటివి వెళతాయి, టాక్సిన్స్ ఎక్కువ వెళతాయి. కాబట్టి హార్డ్ ఫ్యాట్ ట్రాన్స్ ఫ్యాట్గా మారిపోయి ఆయిల్ వెళుతుంది. దీనివల్ల పక్షవాతాలు, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ చెడ్డది పెరగటం, రక్తనాళాల ఇన్ఫ్లమేషన్ రావటము, ఏజ్ రాకుండానే క్యాన్సర్స్ ఎక్కువ రావటం, వీటన్నిటికీ మరిగించిన నూనెలో దేవిన డీప్ ఫ్రై ఫుడ్స్ కారణం. కాబట్టి పండగ, పెళ్ళి, శుభకార్యానికి అట్లాంటి వాటిని తినండి, కానీ రోజు డీప్ ఫ్రైలో వాటిని దరిదాపులకు వెళ్లకుండా మానండి అని విజ్ఞప్తి.